హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం మామిడికాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో టేస్టీగా ఈ మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మనం ఒక పప్పు కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడగాలి. కడిగి అందులో 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు కూడా ఈ పప్పుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక మామిడికాయని తీసుకొని చెక్కు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు మనకి పప్పు కూడా ఉడికిపోయిందండి. ఒక 2-3 విజిల్ల తర్వాతకి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక విజిల్ వచ్చాక ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి మెత్తగా. ఒకసారి మెదుపుకోవాలన్నమాట. ఈ విధంగా గరిటతో మెదుపుకున్నాక ఇప్పుడు మనం ఈ మామిడికాయ పప్పుని తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 4-5 వెల్లుల్లిని దంచి వేసుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ పోపు గింజలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని పోపుని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఆ తాలింపులో వేసుకోవాలన్నమాట. అంతండి. ఈ విధంగా మామిడికాయ పప్పుని ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.